Silly Mary. మేరీ అనేది ఓ ఆలస్యంగా ఉండే తక్కువ తెలివిగల అమ్మాయి. ఆమె ఏ పని ఉపయోగకరంగా చేయదు. కాని ఆమె తన అందంపై ఎంతో గర్వంగా ఉండేది. తన అందంతో ఒకరోజు రాణి అవుతానని ఆమెకు నమ్మకం ఉండేది. ఆమె మంచి పాఠాలు చదివే తన స్నేహితురాలు రీతాను ఎప్పుడూ తక్కువగా చూసేది, ఆమెను ఎగతాళి చేసేది. ఒకరోజు పాఠశాల కెప్టెన్ ఎలక్షన్ జరగబోయింది. మేరీకి నమ్మకం అందరూ తనకే ఓటేస్తారనేది. కాని ఆమెకు పెద్ద షాక్ తగిలింది. ప్రిన్సిపాల్ రీతా పేరు చెప్పాడు. ఆమెనే స్కూల్ కెప్టెన్గా ప్రకటించాడు. మేరీకి ఒక్క ఓటు కూడా రాలేదు. మేరీ భయంతో, దిగులుతో ఇంటికి వెళ్లి తన గదిలో దాక్కుంది. ఆ రోజు మొత్తం ఆమె ఒక్కటే ఉండింది. సాయంత్రం అయ్యేసరికి ఆమె కాస్త ప్రశాంతంగా అనిపించుకుంది. అప్పుడే ఆమెకు ఒక నిజం తెలిసింది. జీవితంలో విజయాన్ని పొందడానికి కేవలం అందం సరిపోదు. కథ మౌల్యం: మనిషికి అందం కాకుండా మంచి వ్యక్తిత్వం, మంచితనమే నిజమైన ఆస్తి.
చాలా కష్టపడి చేశాం ఈ వీడియో. మీకు నచ్చితే ఒక్క లైక్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.